హలో అందరికీ, welcome back to A P K K collections. ఈరోజు అయితే శ్రీ మల్లేశ్వరి హ్యాండ్లూమ్స్కి వచ్చేసామండి. వీడియో అంతా చాలా బాగుంది, మీరు వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీరు ఫస్ట్ టైం కనుక ఛానల్ విజిట్ చేస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా కామెంట్ కూడా చేయండి, మీ అభిప్రాయాన్ని నాకు తెలియజేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. Let's start the video.
Hi అండి, hello all, welcome to Sri Malleswari Handloom. First of all thank you for everyone. మన వీడియోస్ చాలా బాగా రీచ్ వెళ్ళేటట్టు చేస్తున్నారు. ప్రతిదీ థర్టీ కే పైన వెళ్తుంది. అండ్ ఆల్సో కంగ్రాచులేషన్స్ అక్క, నీకు కూడా fifty K subscribers reach అయ్యావు.
Thank you, thank you.
ఇలాగే అన్ని హ్యాండ్లూమ్స్ని, మన హ్యాండ్లూమ్ అనే కాదు, ప్రతి హ్యాండ్లూమ్ని హ్యాండ్లూమ్ అని, పవర్లూమ్ పవర్లూమ్ అని చక్కగా జెన్యున్గా రీచ్ ఇచ్చేటట్టు అందరికీ చేరేటట్టు చేస్తున్నావు. మంగళగిరిని చాలా వరకు చాలా షాప్స్కి నువ్వు దగ్గరగా ఉన్నావు. అండ్ ఆల్సో కంగ్రాచులేషన్స్. ఇలాగే hundred followers,
Hundred K
okay hundred K ఫాలోవర్స్ని కూడా తొందరలోనే రీచ్ అవ్వాలని కోరుకుంటూ మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు వీడియోలో అంటే చాలామంది మా డిఎమ్స్లో, మా వాట్సాప్కి, మా కాల్స్లో చూస్తున్నామండి. ఎలా అంటే మాకు వీవింగ్ మిస్టేక్ శారీస్ కావాలండి అని అంటున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మా దగ్గర సెవెంటీ మెంబర్స్ వీవర్స్ ఉంటారండి. ఒక్క మిస్టేక్ అనేది చేస్తూ ఉంటారు. హ్యాండ్లూమ్స్లో మిస్టేక్స్ అనేది చాలా కామన్. కాకపోతే మేము చెప్పేది ఏంటంటే మిస్టేక్ చేస్తే వాళ్ళకి శారీ అనేది అక్కడ చేసే వీవర్ షెడ్లోనే వాళ్ళకి ఇచ్చేస్తామండి. వాళ్ళు ఆ తక్కువ ప్రైస్కో ఏ ప్రైస్కో వాళ్ళకి గిట్టే ప్రైస్కే వాళ్ళకి ఇచ్చేస్తాము. సో ఎందుకు అంటే వాళ్ళు మ్యాక్సిమం మా దగ్గర స్కిల్డ్ వీవర్స్ ఉంటారు. మ్యాక్సిమం వాళ్ళు బై మిస్టేక్లో కూడా చేయరు. ఎందుకంటే ఒకరోజు లేట్ అయినా వాళ్ళకి హెల్త్ బాగోపోయినా కొంచెం తర్వాత అయినా వచ్చి చేస్తారులే, కానీ కొంచెం మిస్టేక్స్ అనేవి చాలా తక్కువ జరుగుతాయి. జరిగినా కానీ వాళ్ళకే ఇచ్చేస్తాం. ఏదన్నా ఉంటే వీడియో పెడతానికి ట్రై చేస్తాం. మ్యాక్సిమం అయితే రాదండి మా దగ్గర వీవింగ్ మిస్టేక్స్ అయితే ఉండవు. షాప్లోకి వీవింగ్ మిస్టేక్ శారీస్ అనేవి తీసుకురాం. ఈరోజు ఒక్కటే మోడల్ చూపిస్తానండి, అది కూడా బంపర్ ఆఫర్ అని చెప్తాను. ఎందుకు బంపర్ ఆఫర్ అనేది మీకు ఈజీగా క్లారిటీ కూడా ఇస్తాను. జెన్యూన్గా ఉండాలి మనం ఇచ్చే ఆఫర్ ఏదైనా కానీ. ఎలాంటి ఆఫర్ అంటే అది ఇప్పుడు ప్యూర్ పట్టు అండి, ప్యూర్ మంగళగిరి పట్టు శారీస్ నేను ఆఫర్ పెడుతున్నాను. ఈ ఆఫర్ ప్రైస్ అనేది మీకు ఫస్ట్లో అయితే రివీల్ చేయనండి. హోల్సేలర్స్కి ఇచ్చే హోల్సేలర్స్కి ఇచ్చే ఆఫర్ ప్రైస్ కన్నా ఇంకా తక్కువ ఆఫర్ ప్రైస్ ఇస్తున్నాను. ఇది రీసెల్లర్స్కి బంపర్ ఆఫర్స్ అని, రీసెల్లర్స్ కాదు రిటైల్ రిటైలర్స్కి చాలా సింగిల్ శారీ తీసుకున్న, టూ శారీస్ తీసుకున్న ఎవరికైనా సరే సూపర్ ఆఫర్ అండి.
single sari తీసుకునే వాళ్ళకి.
ప్యూర్ సిల్క్ మార్క్ పట్టుతో నేసిన మంగళగిరి ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ ఆఫర్లో పెడుతున్నాం. అది కూడా ప్యూర్ రిచ్ బుట్ట శారీస్ మేడం. దీని ప్రైస్ చూడాలి అని అనుకుంటే లాస్ట్ దాకా మీరు కంటిన్యూ చేయాల్సిందే వీడియో. ప్రతిదీ ఫార్టీ ఫైవ్ శారీస్ దాకా ఉన్నాయి. ఈ మొత్తం సేల్లో పెట్టేస్తున్నా టిల్ ఫస్ట్ డేట్ దాకా ఈ సేల్ అనేది. ఎందుకు పెట్టాను, ఎందుకు ఇంత తక్కువకి ఇస్తున్నాను అనేది కూడా మీకు వన్ బై వన్ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను. ఇందాక మీకు ప్యూర్ పట్టు గురించి అని చెప్తున్నా కదా మేడం. ఇంకొక విషయం ఏంటంటే మీ ఛానల్లో గివ్ అవే అనేది కూడా మా ఛానల్ నుంచే ఇచ్చారు. వాళ్ళు మాకు రిప్లై అనేది ఇచ్చారు, చాలా బాగున్నాయి శారీస్, మల్లేష్ హ్యాండ్లూమ్స్లో ప్యూర్ హ్యాండ్లూమ్సే దొరుకుతాయి అని అందరికీ తెలిసేలా చేశారు. Thank you and all. అందరూ ట్రస్ట్ అనేది వచ్చింది మేడం.
విజిటింగ్ కూడా ఎక్కువైంది షాప్కి. కొంచెం ఎవరికైనా రిప్లైస్ వాట్సాప్లో రాకపోతే ఏమనుకోకుండా ఖచ్చితంగా అయితే రిప్లై అయితే ఇస్తాము. ఈ వీడియోలో ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాము ఈ శారీస్ గురించి.
సో అన్నీ సిల్క్ మార్క్ సర్టిఫైడ్ పట్టు శారీస్ చాలా బాగున్నాయండి. ప్రతి శారీ కూడా ఇది బాగుంది, ఇది బాగోలేదు అని అనటానికి లేదు. కానీ ఆఫర్ ఎందుకు పెట్టాడో నాకైతే అర్థం కావట్లేదు. కానీ చాలా డిస్టర్బ్ అయ్యాడు ఇంకో వీడియో చూసాను, అందుకని ఆఫర్ పెట్టేస్తున్నట్టున్నాడు. బట్ ఈ శారీస్ అయితే నాకైతే బాగా నచ్చేసాయండి. నేను కట్టుకుని మీకు చూపించిన శారీ కంటే ఇవి ఇంకా బాగున్నాయి. చూసేద్దాం ఒక్కొక్కటి.
నార్మల్ శారీస్ మీద కూడా ఆఫర్ పెట్టచ్చు, పవర్ లూమ్స్ మీద పెట్టచ్చు, హ్యాండ్లూమ్స్ మీద పెట్టచ్చు, హ్యాండ్లూమ్లో ఎల్టీ పట్టు మీద కూడా పెట్టచ్చు. మనం హ్యాండ్లూమ్ మీద ప్యూర్ పట్టు మీద పెట్టాం. ఎందుకు అనేదానికి టూ రీజన్స్ అయితే చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇవైతే మీరు అబ్జర్వ్ చేసుకోండి, ఒక్కొక్క బోర్డర్లో రెండు లేదా మూడు శారీసే ఉన్నాయి, కలర్స్ చాలా తక్కువ ఉన్నాయి. మనం మగ్గాలు అనేవి మారుస్తున్నాం, ప్యూర్ పట్టులో మగ్గాలు మారుస్తున్నాం. ఇది ఎందుకు ఇవన్నీ ఆగినాయి అంటే కలర్స్ కాంబినేషన్స్ అడుగుతున్నారు ఎక్కువ, ఇవి మూవింగ్ అవ్వాలి. ఇంకోటి సెకండ్ పాయింట్ ఏంటంటే ఇప్పుడు హోల్సేల్ ప్రైస్ అనేది రీటైల్గా ఇచ్చేసేయాలి. చూడండి మేడం, ఇది డాలర్ బుట్టి అంటారు. ఇది రిచ్ పళ్ళు కాన్సెప్ట్లో వస్తుంది. ప్యూర్ పట్టు శారీ ఇది, సిల్క్ మార్క్తో. మీరు ఒకసారి ఇంత గట్టి నేతకు కూడా మీకు హ్యాండ్లూమ్ వీవింగ్ గుర్తులు అనేది కనపడుతుంది. ఏదో ఆఫర్ పెట్టాము ఎలాంటి శారీస్ పెడితే అలాంటి శారీస్ పెట్టే షాప్ అయితే కాదు మేడం. ఒకసారి చూసుకోండి, ప్రతిదీ రిచ్గా కనపడుతుంది. చూడండి, ఈ బుటీస్ కూడా చాలా నీట్గా తీస్తారు మేడం. ఇవన్నీ హ్యాండ్ బుటీస్ అంటారు, చాలా బాగా వస్తాయి. అసలు బోర్డర్ కూడా మీకు బాగా హైలైట్ అవుతుంది. ఇలాంటి శారీస్ అన్నీ ఇప్పుడు ఆఫర్లో అయితే పెట్టేశాము. ఒక్కో బోర్డర్కి సంబంధం ఉండదు. ఇది ఇది వేరే బోర్డర్, ఇది కంచి బూటా బోర్డర్ అంటాం మేము. దీనికైతే చాలా రిచ్గా ఇస్తారు బోర్డర్. మీరు మ్యాక్సిమం ఇది చూసుంటారు. ప్యూర్ పట్టులో వస్తుంది ఇది, గట్టినేత వీవింగ్లో వస్తుంది, చాలా బాగుంటుంది. రిచ్ పళ్ళు కూడా వస్తుంది దీనికి. చూడండి శారీ మంచి రెడ్ కలర్లో, సేమ్ శారీ ఇందాక చూసిన సేమ్ది, సేమ్ బోర్డరు, కంచి బోర్డర్లో మీకు రిచ్ బూటా కూడా వస్తుంది దీంట్లో. పింక్ కలర్
సో బుటీస్ మారుతూ ఉన్నాయి, బోర్డర్స్ మారుతూ ఉన్నాయి, కానీ అన్నీ కూడా ప్యూర్ పట్టు శారీస్.
చాలా బాగుంటుంది
ప్యూర్ పట్టు శారీస్ డబల్ వీవింగ్లో వచ్చేసాయి. ప్రైస్ ఎప్పుడు చెప్తాడా అని నేను కూడా చూస్తున్నానండి.
చూడండి.
ఎందుకంటే నేను కూడా డెఫినెట్గా ఒకటి రెండు చీరలు తీసుకుందామనే ఉద్దేశంతోనే ఉన్నాను.
Peacock border and butterfly border రెండు వస్తాయి. చూడండి ఎంత బాగుంది ఈ శారీ అయితే.
పింక్లో కూడా కల్నేత వచ్చేసింది. బోర్డర్ వైజ్ వేరియేషన్స్ ఉన్నాయి, బుటీ వైజ్ వేరియేషన్స్ ఉన్నాయి, బట్ అన్నీ కూడా రిచ్ పళ్ళుతో వచ్చాయి. చక్కగా మీరు సెలెక్ట్ చేసుకునేటట్లుగానే చూపిస్తున్నారు చూడండి. ఇది చూడండి అసలు ఎంత different colour combination, green and వేరే కలర్.
ఇందులో కూడా మంచి బాటిల్ గ్రీన్కి ఎల్లో కలర్. ప్రతి శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నారు, చక్కగా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇది చూడండి ఎంత బాగుందబ్బా, బ్లూ, బ్లూకి మరూన్ కల్నేత కలర్ వచ్చిందండి. ప్యూర్ పట్టు వచ్చేటప్పటికి మనకి లైట్ వెయిట్ వచ్చేస్తుంది. అలాగే మన్నిక ఎక్కువగా వస్తుందండి. ఎక్కువ రోజులు ఉంటాయన్నమాట ఈ శారీస్. పర్టికులర్గా మనకి మనం బాడీ మీద ఉన్నా కూడా ఆ ఫీల్ అనేది చాలా బాగుంటుందండి, చాలా కంఫర్ట్గా ఉంటుంది. అసలు వేర్ చేసామన్న అనీజీనెస్ అనేది అస్సలు ఉండదండి శారీలో.
దీంట్లో చెప్పుకోదగ్గది ఏంటంటే కింద అంత పెద్ద బోర్డర్ వచ్చినా కానీ పైన కూడా అదే హండ్రెడ్ లెంత్ ఇచ్చేసి మళ్ళీ కంచి బోర్డర్ అనేది ఇస్తారు.
చూడండి,
చాలా బాగుంటుంది ఇది కూడా.
సో బోర్డర్ వైజ్ చెక్ చేసుకున్నా మీకు ప్యాటర్న్ వైజ్ కొన్ని కొన్ని మనకి సింగిల్ కలర్ అంటే కా పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా సేమ్ వచ్చేవి కూడా ఉన్నాయండి. మీరు ఇలాంటి శారీస్ తీసుకుంటే ఏంటంటే లెహెంగా సెట్స్ కానీ లేదు డిఫరెంట్గా లాంగ్ ఫ్రాక్స్ కానీ అట్లా కూడా
యాక్చువల్గా దీని ఒరిజినల్ ప్రైస్ అనేది చూడండి, చాలా యూనిక్. The ఒరిజినల్ ప్రైస్ అనేది సిక్స్ థౌజండ్ దాకా ఎవరైనా అమ్మాల్సిందే మేడం, ఎందుకంటే ప్యూర్ కాబట్టి.
చాలా బాగుంది.
మన ఛానల్లో కూడా మీరు ప్రీవియస్ ప్రీవియస్ వీడియోస్ చెక్ చేసుకుంటే ఫైవ్ ఫైవ్ పెట్టే ఉన్నాం మనం కూడా.
ఆరెంజ్లో డిఫరెంట్ షేడ్, మంచి మెంతి ఎల్లో అండి. పింక్లో వేరే బుటి. ఇది కూడా మెంతి ఎల్లోకి చంద్రకాంత, రెడ్కి మెంతి ఎల్లో,
ఇది చూడండి, సీ గ్రీన్ వస్తుంది,
sea green with blue. Wow, ఎంత బాగుందో చూడండి అండి.
చాలా బాగుంటుంది.
ఒకసారి ఇది క్లియర్ చేసేద్దామండి, తర్వాత మళ్ళీ కంటిన్యూ చేద్దాం.
ఓకే, ఇప్పుడు దాకా ఓపెన్ చేశాను మేడం, ఉన్న అవైలబుల్ కలర్స్ అన్నీ. ఇంకా అవైలబుల్ కలర్స్ అన్నీ ఓపెన్ చేస్తాను. ఎందుకు ఇస్తున్నాం అనే మాట ఇంకోటి రీజన్ ఏంటంటే వీటిల్లో మల్టిపుల్ కలర్స్ అయితే ఉండవు, రీస్టాక్ కూడా చేయలేము. మీరు అడిగిన మల్టిపుల్ కలర్స్ ఓపెన్ చేసిన కలరే కావాలి అంటే వీటిలో అయితే దొరకదు మేడం. వీటిలో చేయడం ఈ ప్యూ మొత్తం మగ్గాలన్నీ ఇవన్నీ ఈ డిజైన్స్ అన్నీ క్లోజ్ చేసేసాము. అందుకే ఇది క్లియరెన్స్ సేల్ అని చెప్పేస్తున్నాము. వీటి ప్రైస్ అనేది లాస్ట్లో అయితే రివీల్ చేస్తాను. ఇంకా కలర్స్ అయితే ఓ ఇంకా చాలా ఉన్నాయి, ఒక ట్వంటీ టు థర్టీ కలర్స్ ఉన్నాయి, ఓపెన్ చేస్తాను.
ఎన్ని లాస్ట్లు నాకు కూడా చెప్పాలిగా కనీసం ఎంతో ప్రైజ్.
మీ వెయిట్ చేయండి మేడం, మీరు మన సబ్స్క్రైబర్స్ ఇద్దరు వెయిట్ చేయండి.
నెక్స్ట్ రన్నింగ్ కూడా సేమ్ ప్యాటర్న్. ఇంకా ప్రీవియస్గా మనం పాజ్ ఇచ్చాము ఎందుకంటే ఎత్తుగా వచ్చేసిందని ఆపానండి. ఇప్పుడు మళ్ళీ సేమ్ ప్యాటర్నే బట్ కలర్ కాంబినేషన్స్ మారుతున్నాయి అన్నమాట. అన్నీ కూడా రిచ్ పళ్ళు వచ్చేస్తాయి, డబుల్ వీవింగ్లో ఉన్నాయి, ప్యూర్ పట్టు, సిల్క్ మార్క్ పట్టు శారీస్ విత్ బూటీ రావచ్చు ఆల్ ఓవర్, లేదా చెక్స్ రావచ్చు. కాన్సెప్ట్ మాత్రం ప్రతిదీ కూడా మనకి రిచ్ పళ్ళు వచ్చేస్తుంది అనమాట. వీటిలో కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్స్ రావచ్చు, సెల్ఫ్ రావచ్చు. మీకు ఎట్లా కావాలన్నా సరే అవైలబుల్గా ఉన్నాయి. చక్కగా మీరు వీడియోలో చూసి సెలెక్ట్ చేసేసుకునే విధంగానే చూపిస్తున్నాం కాబట్టి చక్కగా చూసి ఎంచుకోవచ్చండి. ప్రైస్ అయితే తమ్ముడు ఇంకా రిలీ రివీల్ చేయలేదు, చేస్తా అని చెప్తున్నాడు. ప్రీవియస్గా సేమ్ శారీస్ మనం ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి అయితే పెట్టామండి. సో ఎంత ఆఫర్ ఇస్తారు ఏంటి అనేది చూసేద్దాము. కలర్ ఆప్షన్స్ అయితే నెంబర్ ఆఫ్ ఉన్నాయండి. ఇదైతే మంచి బొట్టు రెడ్ అండి, బ్లూ వచ్చింది.
ఈ ఆఫర్ అనేది కూడా ఎవరికి <laughs> వ్యాలిడ్ అవుతుందో తెలుసా అండి? ఓన్లీ మీ సబ్స్క్రైబర్స్కి. ఈ వీడియో చూసి మా షాప్కి వచ్చి స్క్రీన్ షాట్ చూపించిన ఈ వీడియో ద్వారా ఎవరైతే మమ్మల్ని కన్సల్ట్ అవుతారో వాళ్ళకనేది మ్యాక్సిమం ఆఫర్ అనేది రివీల్ చేస్తాను. నార్మల్ పీపుల్ మామూలుగా షాప్కి వచ్చే వాళ్ళకి జనరల్ ప్రైస్ కాకుండా కొంచెం దాని మీద కొంచెం ఎక్కువ ప్రైజే ఉంటుంది.
సో మన సబ్స్క్రైబర్ స్పెషల్గా అంటండి, చూసేద్దాం ఎంతవరకు మన సబ్స్క్రైబర్స్కి తక్కువ రేట్కి ఇస్తారు అని చెప్పేసి. సో రీస్టాక్ అవ్వవు అంటున్నారు కాబట్టి మనం ఒకే కలర్లో వేరే శారీ కావాలంటే అవైలబుల్గా ఉండవు. సో చెక్ చేసేద్దాము, మళ్ళీ ఒకసారి క్లియర్ చేసేద్దామండి, నలిగిపోతాయి, మళ్ళీ తీసేద్దాము, మళ్ళీ చూద్దాం నెక్స్ట్.
ఇలా పట్టుకోండి. ఓకే, ఇదైతే రిచ్ పింక్ కలర్ అండి. ప్యూర్ పట్టులో ఈ కలర్ అనేది వస్తుంది. మామూలుగా రెగ్యులర్గా ఎల్టీ పట్టులో అయితే ఈ కలర్ అనేది మీకు కనపడదు. చూడండి ఎంత షైన్గా వస్తుందో. ఇవి బుటాస్ కూడా చూడండి ఎంత బాగున్నాయో, చాలా బాగా థిక్ వీవింగ్లో చాలా బాగా వస్తాయండి. దీనికి రిచ్ పళ్ళు అనేది వస్తుంది బ్యాక్ సైడ్. మీరు చూడండి, మీకు డీటెయిల్గా కనపడాలని ఇలా పెడుతున్నాను. ఇదంతా ఫోల్డింగ్ చేసిన శారీ, సో ఓపెన్ చేయడం కుదరట్లా ఇలా పెడుతున్నాను. రిచ్ పళ్ళు చూడండి ఎంత బాగుందో.
బ్లౌజ్ సేమ్ రన్నింగే వస్తుంది,
సేమ్ రన్నింగే వస్తుందండి బ్లౌజ్. ఇదిగోండి ఇలా వస్తుంది బ్లౌజ్. శారీ అంతా ఎక్కడ గ్యాప్ లేకుండా ఇలా ప్రతిదీ వీవింగ్లో ఇలా బుటీస్ వస్తుంది, చాలా బాగుంటుంది.
బుటీస్.
ఇది ఇంకో మోడలు, అదే కంచి బోర్డరు, అదే ప్యూర్ పట్టులో, అదే మోడల్లో బుటీస్ మారితే మొత్తం ఓవరాల్ శారీ అంతా డిఫరెంట్గా ఉంటుంది. దీనికి కూడా గట్టి వీవింగ్లో గట్టి నేతలో వచ్చేసి రిచ్ పళ్ళు అనేది ఇస్తారు. బ్లౌజ్ కూడా సెల్ఫ్ వస్తుంది ఇలాగా, మీకు బ్లౌజ్ ఇలా ప్లెయిన్ వచ్చేస్తుంది. చాలా బాగుంటుంది. మీరు ఏ డిజైన్ చేయించుకోవాలన్నా కానీ, బొటిక్లో ఇచ్చి ఏ మీకు నచ్చిన స్టైల్లో డిజైన్ చేయించుకోవాలన్నా కానీ ప్యూర్ చాలా బాగా ఆగుతుంది ఈ శారీ.
ఇందాకడ పింక్ కలర్ సెల్ఫ్లో చూశారు, ఇది డిఫరెంట్ బుట్టి బట్ కాంట్రాస్ట్లో వచ్చింది. ఆ బోర్డర్ కూడా gap border with Kanchi border combine అయిన వస్తాయి ఇది. దీనికి కూడా ఫుల్ రిచ్ పళ్ళు అనేది వచ్చేసింది. చూడండి చాలా బాగుంటుంది ఈ రిచ్ పళ్ళు కూడా. ఇది పళ్ళు బ్లౌజు ఒక కలర్ వస్తుంది, కాంట్రాస్ట్ కలర్స్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి బ్లూ కలర్లో ఇచ్చారు. శారీ అంతా పింక్ కలర్, ఎక్కడ గ్యాప్ లేకుండా పికాక్ అండ్ బటర్ఫ్లై బుటీస్ అనేది తీశారు. చాలా బాగుంటుంది ఇది కూడా. ఇది ఇంకోటి ఇందాక దాకా చూసింది స్ట్రైట్ లైన్స్ కానీ అలా వచ్చినాయి. ఇప్పుడు ఇది మిడిల్ జెరీ చెక్స్ కాన్సెప్ట్ మీరు చూసే ఉంటారు, మామూలు ఫిఫ్టీ బార్డర్లో వచ్చేది. ఇది కంచి బార్డర్లో మిడిల్ జెరీ చెక్స్ విత్ దాంట్లో ఏంటంటే ఇంక్లూడ్ బుట్ట బుటీస్, పికాక్ బుటీస్ ఎంత నీట్గా ఇచ్చారు చూసారా. స్మాల్ స్మాల్ బుటీస్ ఇంక్లూడ్ చెక్స్లో వచ్చినాయి. ఇది ప్యూర్ గ్రీన్ శారీ, చాలా బాగుంటుంది. దీనికి కూడా రిచ్ పళ్ళు ఇచ్చేశారు. ప్రతి దానికి రిచ్ పళ్ళు కామన్ మేడం. ఇది గట్టినేత కాబట్టి రిచ్ పళ్ళు విత్ బుటీస్ అనేది కామన్గా వస్తుంది. దీని దీని బ్లౌజ్ అనేది సెల్ఫ్ వచ్చేసారు. శారీ అంతా ఇలాగా బా బాక్సెస్లో పికాక్ అనేది ఇచ్చేస్తారు బుటీస్.
శారీస్ ఓపెన్ చేయాల్సినవన్నీ అయిపోతున్నాయి, నువ్వు మాత్రం ప్రైస్ చెప్పలా.
ఓకే, వెయిట్ చేయండి మేడం ప్రైస్ కోసం. ఎస్పెషలీ ఈ బోర్డర్ చూడండి చాలా బాగుంటుంది. ఇది త్రీ హండ్రెడ్ బోర్డర్ అంటారు. పైన కింద కంచి బోర్డర్, మిడిల్లో థిక్ వీవింగ్ అనేది వచ్చేసింది. జరీ, ప్యూర్ జరీ దీనికి వాడింది. శారీ కూడా చూడండి, ఎక్కడ మీ కింద చూసిన శారీ లాగే పికాక్ అండ్ బటర్ఫ్లైస్ వస్తాయి. చాలా బాగుంటుంది ఇది కూడా. ఇది ఎస్పెషలీ బ్లాక్ లవర్స్ కండి. ఒక maroon two colours అవైతే అవైలబుల్గా ఉన్నాయి.
Black and maroon
ఒకటైతే ఫోల్డ్ చేసింది, సేమ్ సేమ్ అయితే ఇవి టూ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి.
దీంట్లో
ఎవరైనా కావాలంటే బ్లాక్ కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. చూడండి ఇదైతే ప్లెయిన్ వస్తుంది బ్లౌజు, చాలా బాగుంటుంది రిచ్గా ఈ శారీ అయితే. ఇందాక చూసింది డార్క్ పింక్, ఇదైతే లైట్ పింక్. లైట్ పింక్లో కూడా బుటీస్ తీసి బుటీలో కింద బోర్డర్ ఏదైతే వచ్చారో అది మిడిల్లో ఇస్తారు డిజైన్. చాలా ఆర్ట్ ఉండాలి ఇది నెయ్యాలంటే, చాలా కష్టం మేడం. చాలా బాగుంటుంది థిక్ వీవింగ్. బోర్డర్ కూడా చూడండి చాలా హైలైట్గా ఉండిద్ది. దీనికి రిచ్ పళ్ళు అనేది కామన్గా ఇచ్చేస్తారు. ఇది కూడా చూడండి చాలా బాగుంటుంది థిక్ వీవింగ్తో. అండ్ బ్లౌజ్ వచ్చేసి సెల్ఫ్ వచ్చేసిద్ది. బ్లౌజ్ వచ్చేసి సెల్ఫ్ కాంట్రాస్ట్ వస్తుంది. దీనికి బ్లూ కలర్ కాంట్రాస్ట్ బ్లౌజ్ అనేది వచ్చింది. ఇది డాలర్ కాన్సెప్ట్ అండి, మెజంతా కలర్. ఇది కూడా కాంట్రాస్ట్ కలర్ వచ్చేది. ఇది డాలర్ బూటీ కూడా చూడండి, డిజైన్ కూడా చూడండి. మీరు అబ్జర్వ్ చేస్తే హైట్ నుంచి లోవర్ దాకా గ్రాఫ్ స్టైల్ అనేది ఫాలో చేసి డిజైన్ చేశారు. చాలా బాగుంటుంది ఇది. మ్యాక్సిమం మీకు ఇప్పుడైతే ప్రజెంట్ ఇప్పుడైతే మీకు ఎక్కడ దొరకదు. ఈ ఓల్డ్ మోడల్ అనే చెప్పాలి. ఇది చాలా బాగుంటుంది, అథెంటిక్ మోడల్ లాగా చెప్పుకోవాలి. వింటేజ్ శారీస్ ఇవన్నీ చూడండి. ఇది రిచ్ పళ్ళు వస్తుంది, చాలా బాగుంటుంది. దీనికి కూడా దీనికి బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ వస్తుంది. చూడండి పళ్ళు బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్ వస్తుంది.
హైలైట్ కలర్ మేడం ఇది పికాక్ గ్రీను. దీంట్లో కూడా పికాక్స్ అండ్ ఇది ఇందాక మీరు బటర్ఫ్లైస్ చూసారు, ఇప్పుడు ఫ్లవర్స్ ఇచ్చారు. దగ్గరగా అబ్జర్వ్ చేస్తే ఇది ఫ్లవర్స్, ఇందాక చూసింది మీరు బటర్ఫ్లై. చాలా నీట్గా వచ్చింది. ఇది కంచి బోర్డర్ కాన్సెప్ట్లో థిక్ వీవింగ్. దీనికి రిచ్ పళ్ళులో చూడండి, ఇక్కడ కంచి బోర్డర్ స్టైల్ ఇచ్చారు, మధ్యలో రిచ్ పళ్ళు అనేది ఇచ్చారు. చాలా నీట్గా డిజైన్ చేశారు. దీని బ్లౌజ్ అనేది కూడా కాంట్రాస్ట్ అనేది ప్లాన్ చేశారు మేడం. చాలా బాగుంటుంది ఈ శారీ కూడా. ఇదైతే డిఫరెంట్ కలర్ మేడం, మెటాలిక్ కలర్ అంటారు, ఇంగ్లీష్ కలర్, లైట్గా వస్తుంది. ఇది గ్రాఫ్ స్టైల్లో తీశారు. దీనికి కూడా బుట్టి అనేది రిచ్ బుట్ట వస్తుంది. యాజ్ యూజువల్గా దీనికి కూడా రిచ్ పళ్ళు. మీరు చూసే ప్రతిసారి రిచ్ పళ్ళుతో అయితే ఇస్తాము. ఆ అదే దీని ఈ శారీ స్పెషాలిటీ. దీనికి కూడా contrast self contrast blouse and పళ్ళు వస్తుంది.
ప్రైస్ చెప్పండి అండి, ఇంకా రెండు చీరలే ఉన్నాయి.
అయిపోయిందండి. ఇంకా ప్రైస్ అయితే రివీల్ ప్రైస్ ఓకే రివీల్ చేసేస్తున్నా.
ప్రైస్ చెప్పండి అండి.
శారీస్ కూడా ఎండుకు వచ్చేసినాయి. ప్రైస్ అనేది ఓల్డ్ వీడియోలో మనం పెట్టింది five thousand five hundred madam. Pure silk mark అని చూపించాము, దాంట్లో వెయిట్ కూడా చెక్ చేసి పెట్టాము. ఈరోజు ప్రైస్ వచ్చేసి అది కూడా ఏపీకేకే సబ్స్క్రైబ్ చేసి ఉండాలి అండ్ మనకి ఆ స్క్రీన్ షాట్ వస్తేనే ఈ శారీ ప్రైస్ వచ్చేసి three thousand five hundred madam. మంగళగిరిలో ఎవ్వరు ఇవ్వలేరు, మేము ఈ స్టాక్ ఉన్నంత వరకే. మీకైతే అసలు బంపర్ ఆఫర్. ఒకటి గుర్తుపెట్టుకోండి, హోల్సేలర్స్ ఈ ప్రైస్కి వన్ రూపీ కూడా తగ్గించము, ముందే చెప్తున్నాను. హోల్సేలర్స్ అయినా, రీసెల్లర్స్ అయినా, రిటైలర్స్ అయినా ఎవరికైనా మూడు వేల ఐదు వందలు ఈ శారీస్, ప్యూర్ పట్టు శారీస్.
ప్యూర్ పట్టు.
ఎందుకు అంటే ముందే మీకు చెప్పాను, వీటిలో రీస్టాక్ అవ్వవు, రీస్టాక్ అవ్వవు, కలర్స్ లేవు, ఒక్కొక్క సింగిల్ కలరే ఉంది. మీరు పిక్ చేసుకోవటమే. ఇంకా చక్కగా చూసుకోండి, చాలా కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. మీరు తక్కువ శారీస్ ఉన్నాయని అనుకోకండి, దాదాపు ఫిఫ్టీ శారీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇప్పుడు మీకు చాలా ఓపెన్ చేసి చూపించాను, ఇక్కడ ఫోల్డ్ చేసి చాలా కలర్స్ అయితే మంచి మంచి కలర్స్ అయితే ఉన్నాయి. మీరు తొందరగా గ్రాప్ చేసుకోవటమే లేటు. ఓన్లీ ఏపీకేకే కలెక్షన్ సబ్స్క్రైబర్స్కే three thousand five hundred, normal పీపుల్కి అయితే ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి, ముందే చెప్తున్నాను. ఈ శారీ కూడా చూడండి madam, green colour and peacock and butterfly బుటీస్ వస్తాయి. చెప్పాగా మేడం, సబ్స్క్రిప్షన్ ఉన్న వాళ్ళకి, ఏపీకేకే సబ్స్క్రిప్షన్ ఉన్న వాళ్ళకే three thousand five hundred. Subscription లేకుండా నార్మల్గా ఈ శారీస్ బై చేయాలనుకుంటే four thousand five hundred madam. పక్కాగా మీరైతే స్క్రీన్ షాట్ లేదా వీడియో చూసి మా షాప్ని అయితే విజిట్ చేసినా కానీ three thousand five hundred. Free shipping ఉందా లేదా అని డౌట్ పడమాకండి మేడం, ఫ్రీ షిప్పింగ్ అయితే ఇచ్చేస్తున్నాం. ఓన్లీ ఈ వీడియో ఫస్ట్ డేట్ దాకే, ఈ శారీస్ ఉన్నా లేకపోయినా సరే మాత్రం ఫస్ట్ డేట్ దాకే ఈ ఆఫర్ అనేది టిల్ కంటిన్యూ అవుతుంది.
ఈ ఆఫర్ అనేది ఇచ్చేస్తుంది ఎందుకంటే మగ్గాలు అనేది న్యూ డిజైన్స్ అయితే ఎక్కిచ్చేసాం మేడం. న్యూ డిజైన్స్ వస్తే ఇంకా ఇవైతే క్లియరెన్స్ సేల్ పెట్టేశాము. మగ్గాలు మారుస్తున్నాం కాబట్టి ఈ ఆఫర్ అనేది మీకు ఇస్తున్నాము. మగ్గాలు మారుస్తున్నాం అని చెప్తున్నాం కదా మేడం, న్యూ మోడల్స్ అడుగుతున్నారు కాబట్టి మగ్గాలు చేంజ్ చేస్తున్నాము. ఇక్కడ మంగళగిరిలో వీవర్స్ యూనియన్ అని ఉంటుంది. ఎవ్రీ టూ ఇయర్స్కి అనేది వీవర్స్కి ప్రైజెస్ వాళ్ళకి ఇచ్చే మజూరీలో ప్రైజెస్ అనేది ఇంక్రీజ్ చేయాల్సిందే.
మజూరి
ఎవ్రీ శారీకి త్రీ హండ్రెడ్ టు కొంచెం అలా ప్రైస్ ఇంక్రీజ్ అయింది మేడం. మీరు డిసెంబర్ తర్వాత నుంచి అయితే ప్రైజెస్ పెరుగుతాయి. అది మీరు ఏ షాప్లో తీసుకున్నా హ్యాండ్లూమ్ శారీస్ మీద ప్రైజెస్ అనేది ఇంక్రీజ్ అవుతాయి, అది పక్కాగా. అదే ఆ ప్రైస్ ఇంక్రీజ్ అయిన ప్రైస్ డైరెక్ట్గా వీవర్కి చేరుతుందండి. ఇదైతే ఆ వీవర్కి చేసే మీరు హెల్ప్ అని అనుకోవచ్చు. ఈ శారీస్ ఆఫర్ పెట్టింది ఎందుకంటే అయితే మగ్గాలు మారుస్తున్నాం, స్టాక్ అయితే లెస్ ఉంది, కలర్స్ తక్కువ ఉన్నాయి. ప్యూర్ సిల్క్ మార్క్ పట్టు saris three thousand five hundred only A P K K సబ్స్క్రైబర్స్కి.
Thank you.